పేరు మల్లేషు, కా ఆర్కపల్లి గ్రామం. మా ఊరిలో శివరాత్రి మహోత్సవాలు వైభవంగా జరు జరుపుకుంటున్నాము. దీనికి ఈ గుడికి ఇంత పెద్దన ఇంత పెద్దగా చేసే వాళ్ళు దండు శ్రీనివాస్ గారు, ఆగుదోట నరసింహులు గారు, వెంకట్రామ పంతులు గారు, సర్పంచ్ మాజీ సర్పంచ్ వెంకటయ్య గారు, మా ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సర్పంచ్ ఏర్పుల జంగయ్య గారు, ఎంపీటీసీ కల్లు జ్యోతి రాజశేఖర రెడ్డి గారు, వీళ్ళందరూ వాళ్ళతో పాటు మేము కూడా చాలామంది పేరు అందరూ కూడా పేరు లేదు కానీ అంత ప్రతి ఒక్కరు కూడా దీనికి కలిసికట్టుగా ఈ గుడికి ఎంతో చేయాలని పార్టిసిపేషన్ చేస్తుర్రు. దానికి అనుకూలంగా ప్రతి ఒక్కరు చుట్టాలు చుట్టాలను పిలుచుకొని, ఆడపిల్లలు అందరూ ప్రతి ఒక్కరు పిలుచుకొని ఈ పండుగని చాలా వైభవంగా చేస్తుర్రు. నాకు కూడా చాలా గర్వం అనిపిస్తుంది. పక్క ఊర్లు కూడా చాలా మంది అడుగుతున్నారు. మేము కూడా చెప్పినాం, ఇంత మంచిగా చేస్తారు శివరాత్రి నాడు పిల్లలు ఆట పాటలతోటి స్కూల్లో నే విద్యలు నేర్పి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ వీళ్ళందరూ ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేసి చాలా వైభవంగా ఎంతో పురాతనమైన గుడి, దీనికి చాలా పేరున్నది. రంగారెడ్డి జిల్లా కల్వకుర్తి మండ కల్వకుర్తి తాలూకా మండలం మాడుగులలో గ్రామం ఆర్కపల్లి చాలా పేరు పొందినది. జై శ్రీరామ్, జై శ్రీరామ్.